పేదరాసి పెద్దమ్మ కథలు చెప్పుకుందామా మీకు ఒక కథ చెప్తాను వినండి ఆ కథ అంతులేని కథ పూర్వం గాంధారదేశాన్ని చిత్రసేనుడు అనే రాజు పాలించేవాడు ఆ రాజుగారి అదృష్టమో ఏమో ఋతువులన్నీ రాజ్యంలో వేలకి వచ్చి పోతుండేవి మంచి వానలు కురిసి బాగా పంటలు పండేవి పౌరులంతా క్షేమంగా హాయిగా జీవించేవారు సమస్యలు ఉండేవి కావు తాతలు తండ్రులు ఆర్జించి పెట్టడంతో కోశాగారం కూడా నిండుగా ఉంది ఫలితంగా రాజుగారికి లేకుండా పోయింది పనిలేని రాజుగారు మిఠాయిలు తింటూ కథలు వినడాన్ని పనిగా పెట్టుకున్నాడు హంస్తూలిక తల్పం మీద కూర్చుని రకరకాల మిఠాయిలు తింటూ కథలు వినడమే రాజుగారి దినచర్య ఎంత పెద్ద కథైనా పర్వాలేదు ఎన్ని గంటలైనా పర్వాలేదు వినడానికి రాజుగారు సిద్ధం కథ చెప్పలేక చెప్పేవారు అలసిపోవాలిగాని రాజుగారు అలసిపోయారన్నది ఎప్పుడూ ఎవరూ వినలేదు కనలేదు నేను చెప్పిన కథ ఎలా ఉంది మహారాజా అని పొరపాటున ఎవరైనా అడిగితే రాజుగారి సమాధానం ఒకటే నీ కథలో ఒకటే లోపం బాబు బాగా చిన్న కథ చెప్పావు అనేవారాయన ప్రపంచంలోని గొప్ప గొప్ప కథకులంతా గాంధారదేశాన్ని చిత్రసేనుజ్జీ సందర్శించినవారే వారంతా రాజుగారికి చెప్పని లేదు రోజుల తరబడి కథలు చెప్పేవారు వారానికో పది రోజులకో కథ పూర్తి అవుతుంది కదా కథ పూర్తి కాగానే అయ్యో అప్పుడే అయిపోయిందా అనేవారు రాజుగారు బాధపడేవారు రోజుకి వందలడ్లు తినే రాజుగారు ఆ బాధతో తొంభై తొమ్మిది మాత్రమే తినేవారు అది చూసి కళ్ళు చెమ అర్చుకునేవారు సేవకులు వారానికో పది రోజులకో కథలు అయిపోవడం తను బాధపడడం మిఠాయిలు తినలేకపోవడం భరించలేని రాజుగారు ఆఖరికి ఒక నిర్ణయానికి వచ్చారు అంతులేని కథ చెప్పాలి తనకి అలా కథ చెప్పినవారికి మంచి బహుమతి ప్రకటించారాయన చుట్టుపక్కల రాజ్య అన్నిట ఆ విషయాన్ని దండోరా వేయించారు ఎవరైతే రాజుగారికి అంతులేని కథ ముగింపులేని కథ చెబుతారో వారికి రాకుమారి చిత్రాంగిని ఇచ్చి పెళ్లి చేస్తారు అంతేకాదు అర్ధరాజ్యాన్ని కూడా ఇచ్చి పట్టాభిషిక్తుణ్ణి చేస్తారు ఒకవేళ అలా చెప్పలేని పక్షంలో శిక్ష విధిస్తారు అది చాలా కఠినమైన శిక్ష అంతులేని కథ చెబుతామంటూ వచ్చి చెప్పలేని కథకునికి శిరచ్ఛేదమే తల తీసేస్తారతనికి ఉత్సాహం కనబరిచే కథకుల కోసం రాకుమారి తైలవర్ణ చిత్రాన్ని కూడా పలు రాజ్యాలలో విడుదల చేశారు రాకుమారి గొప్ప సౌందర్యరాశి మహా అందగత్తె అనుకున్నారు చిత్రాన్ని చూసినవారంతా ఆమెను స్వంతం చేసుకునేందుకు ఎంతకైనా తెగించవచ్చన్నారు యువకులు తెగించి తలలు పోగొట్టుకున్నవారు కూడా ఉన్నారు ఒక యువకుడు కష్టపడి వందరోజులకు సరిపోయే కథను అల్లుకున్నాడు రాజుని సమీపించి కథ చెబుతానన్నాడు చెప్పు అన్నాడు రాజు యువకుడు కథ చెప్పసాగాడు రాత్రి పగలు నిద్ర నీరూ కరువై కథ చెప్పడంతో వందరోజుల కథ సగం రోజులకే సరిపోయింది కథ పూర్తయిపోయింది అప్పుడే అయిపోయిందా అడిగాడు రాజు తన అసంతృప్తిని వ్యక్తం చేశాడతను ఆ అసంతృప్తికి యువకుడు బలైపోయాడు అతని తల తెగి నేలమీద పడిపోయింది కథ వినకపోతే రాజుకి నిద్రాహారాలు ఉండవు అనారోగ్యానికి గురవుతాడు కథ విని తీరాలతను అయితే కథ చెప్పేందుకు ఏ ఒక్కరూ సాహసించి రావట్లేదు పదే పదే బహుమతిని ప్రకటిస్తున్నా ఫలితం లేకుండా పోతోంది పరిష్కారం కోసం తలలు పట్టుకుని కూర్చున్నారు మంత్రి సామంతులు అప్పుడు వచ్చాడు ఓ యువకుడు అతని పేరు వర్ణనుడు రాజుకి కథ చెబుతానన్నాడతను అందంగా ఉన్నాడు వర్ధనుడు మంచి తేజస్సు ఉందతనిలో ఆశకు పోయి ప్రాణాలను పణం పెడుతున్నాడనుకున్నది అతన్ని చూసిన రాకుమారి నా మాట వినండి మీరు రాజుగారికి కథ చెప్పకండి మీకేదైనా అయితే నేను తట్టుకోలేను అన్నది ఈ మాట చాలు రాకుమారి నేను దేనికైనా సిద్ధం అన్నాడు వర్ణనుడు చెప్పిన మాట వినండి మిమ్మల్ని నేను పోగొట్టుకోలేను కన్నీరు పెట్టుకున్నది రాకుమారి ఆ కన్నీటిని తుడిచి ఇలా అన్నాడు వర్ధనుడు రాకుమారీ మీ ప్రేమ మీ కన్నీరే నాకు శ్రీరామరక్ష మంత్రి సామంతుల సహా రాజును చేరుకున్నాడు వర్ధనుడు చేతులు కట్టుకుని నిల్చు అన్నాడు మహారాజా మీకు కథ చెప్పడానికి ఇదిగో ఈ యువకుడు వచ్చాడు చెప్పారు కథ చెప్పడానికి ముందు మన షరతులు ఆ యువకునికి వివరించండి ఆజ్ఞాపించాడు రాజు వర్ధనుడికి షరతులన్నీ వివరించారు నువ్వు గెలిస్తే రాకుమారి సహా అర్ధరాజ్యం నీదవుతుంది ఓడిపోతే నీ తల తెగి కింద పడుతుంది అందుకు అంగీకరించాడు వర్ణనుడు కథ చెప్పేందుకు సిద్ధమయ్యాడు మిఠాయి అందుకుని వినేందుకు చెవులొగ్గాడు రాజు కథ ఇలా చెప్పసాగాడు వర్ధనుడు అనగనగా ఒక రాజు ఆ రాజుకి మిఠాయిలంటే మహా ఇష్టం లేచింది మొదలు మిఠాయిలు తినడమే అతని పని ఆ కారణంగా రాజ్యంలోని పంచదారనంతా బస్తాలకెక్కించి గెడ్డంగిలో భద్రపరిచారు ఉద్యోగులు పెద్ద పెద్ద ఇనుపతలుపులు వేసి తాళాలు పెట్టారు చీమలకు కూడా పంచదారంటే పంచప్రాణాలు అయితే రాజ్యంలో ఎక్కడా ఒక్క పంచదార పలుకుకూడా కనిపించలేదు వెదకి వెదకి వేసారిపోయాయవి ఆఖరికి గిడ్డంగిలో పంచదార ఉన్న సంగతి తెలుసుకున్నాయి లోనికి వెళ్లామంటే ఎక్కడ ఎలాంటి దారీ వాటికి కనిపించలేదు గట్టిగా మూసుకుని ఉన్న అంత ఎత్తున ఉన్న ఇనుపతలుపుల్ని చూసి గుండెలు బాదుకున్నాయి చీమలు గోల పెట్టాయి చీమలు గుండెలు బాదుకోవడం గోల పెట్టడం రాజుగారికి నవ్వు తెప్పించింది నవ్వాడ్డతను తరువాత ఏమైంది అడిగాడు రాజు తరువాత ఏమైందంటే ఓ రాణిచీమ గిడ్డంగిలోకి వెళ్లేందుకు ఓ చిన్న సందు కనిపెట్టింది సాహసించి లోనికి వెళ్ళింది వేలాది పంచదార బస్తాలు చూసి పొంగిపోయింది ఓ బస్తాకి అతి కష్టం మీద చిన్న రంధ్రాన్ని చేసింది ఓ పంచదార పలుకుని లాగి నోట కరిచింది వ్యయప్రయాసలను సలను ఓర్చి దానిని బయటకి తెచ్చింది రాణిచీమ నోట పంచదార పలుకు చూసి ఆనందించాయి మిగిలిన చీమలు రాణిచీమకు జేజేలు పలికాయి తాము కూడా పలుకుల్ని సాధించేందుకు గిడ్డంగిలోనికి ప్రయాణించేందుకు సిద్ధమయ్యాయి సిద్ధమైన చీమలకు గిడ్డంగిలోకి ఎలా వెళ్ళాలి ఏ బస్తాకి రంధ్రం ఉన్నది అన్నీ వివరించింది రాణిచీమ ఒక్కొక్కరే వెళ్ళి ఒక్కొక్క పలుకునే తీసుకుని రావాలన్నది అలాగే అన్నాయి చీమలు చీమ తరువాత చీమగా ఒక్కొక్కటి అవి గిడ్డంగిలోపలికి వెళ్లసాగాయి ఒక్కొక్కవలుకుని బయటకు తీసుకుని రాసాగాయి బాగుంది బాగుంది తరువాత ఆసక్తిని కనబరిచాడు రాజు చీమ తరువాత చీమగా ఒక్కొక్కటి గిడ్డంగిలోకి వెళ్తున్నాయి చీమలు ఒక్కొక్క పంచదార పలుకుని బయటికి తీసుకుని వస్తున్నాయి చెప్పసాగాడు వర్ధనుడు రోజులు గడుస్తున్నాయి వారాలు గడుస్తున్నాయి నెలలు గడుస్తున్నాయి ఒకే మాట చెబుతున్నాడు వర్ధనుడు చీమ తరువాత చీమగా ఒక్కొక్కటి గిడ్డంగిలోకి వెళ్తున్నాయి చీమలు ఒక్కొక్క పంచదార పలుకుని బయటికి తీసుకుని వస్తున్నాయి సంవత్సరం గడిచింది రెండు సంవత్సరాలు గడిచాయి వర్ధనుడిది అదే మాట మరో మాట లేదు చీమ తరువాత చీమగా ఒక్కొక్కటి గిడ్డంగిలోకి వెళ్తున్నాయి చీమలు ఒక్కొక్క పంచదార పలుకుని బయటికి తీసుకుని వస్తున్నాయి రాజుకి కోపం వచ్చింది గట్టిగా అరిచాడిలా ఒక్కొక్క చీమ వెళ్తుంది ఒక్కొక్క పంచదార పలుకు బయటకు తీసుకువస్తోంది బాగానే ఉంది తరువాత ఏమిటి ఆవేశపడకండి మహారాజా అలా అరిస్తే ఎలా గిడ్డంగిలో వేలాది పంచదార బస్తాలు ఉన్నాయి అవన్నీ ఖాళీ కావాలి కదా రెండు సంవత్సరాలుగా కష్టపడి చీమలన్నీ ఇప్పటికీ ఒకే ఒక బస్తాని ఖాళీ చేశాయి ఇంకా చాలా ఉన్నాయి అవన్నీ అవ్వాలి అయిన తరువాతే మిగిలిన కథ మొదలవుతుంది అన్నాడు వర్ధనుడు ఓర్నాయనో అంతవరకు ఒక్కొక్క చీమా వెల్లోంది ఒక్కొక్క పంచదార పలుకు బయటకు తీసుకు వస్తోందన్న మాటే నువ్వు చెబుతావు అంతేనా అంతే మహారాజా చాలు బాబోయ్ చాలు నువ్వు నీ కథ నాకు పిచ్చెక్కిపోతోంది వెళ్ళు వెళ్ళిక్కనుంచి రాజ్యంలో అర్ధభాగాన్ని రాకుమారినీ తీసుకో పో అన్నాడు రాజు మీరు కథ పూర్తిగా వినలేదు మహారాజా వద్దు వినను నువ్వు నీ చీమలు నీ చీమలకథా నాకొద్దు వెళ్ళిక్కీ పెట్టుకున్న కిరీటాన్ని తీసి విసిరికొట్టాడు జుత్తు పీక్కున్నాడు రాజు మరుక్షణమే మహారాజు ప్రకటించిన ప్రకారం రాకుమారికి వర్ధనుడికి పెళ్లయ్యింది అర్ధరాజ్యానికి వర్తనుడు రాజయ్యాడు నుంచి అతను రాజవర్ణనుడయ్యాడు అల్లుడి దెబ్బకి చిత్రసేన మహారాజు కథలు వినడం మానుకున్నాడు కథలు వినడాన్ని ఎప్పుడైతే మానుకు అన్నాడో అప్పటినుంచి మిఠాయి తినడాన్ని కూడా మానుకున్నాడు అయితే వర్ధనుడు కనిపిస్తే చాలు తప్పించుకుని తిరుగుతున్నాడు అల్లుడు కనిపిస్తే చీమల కథ చెబుతాడని భయపడుతూ అంతఃపురంలో అతని కంటికి కనిపించక దాగుంటున్నాడు చిత్రసేన మహారాజు